పెప్సీ ఈ 349 అనే నెంబర్ క్యాప్ని తప్పుగా ప్రింట్ చేయడం వల్ల 2 బాంబ్ బ్లాస్ట్లు, 5 మంది చనిపోయారు. అది 1992. పెప్సీ ఫిలిప్పీన్ దేశంలో అడుగుపెట్టింది. అడుగుపెట్టిన వెంటనే ఆ దేశంలో పెప్సీ సేల్స్ని ఎలాగైనా పెంచాలని పెప్సీ నెంబర్ ఫీవర్ అనే క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. ఈ క్యాంపెయిన్లో పెప్సీ క్యాప్ వెనకాల 3 డిజిట్స్ నెంబర్ని ప్రింట్ చేసి ఎవ్రీ నైట్ 2 నెంబర్స్ని తీసి ఆ నెంబర్స్ వచ్చిన ఇద్దరికి 15 లక్షలు అయితే ఇస్తుంది. అప్పట్లో 15 లక్షలంటే ఫిలిప్పీన్ దేశ ప్రజలకు చాలా పెద్ద అమౌంట్. దాంతో వాళ్ళంతా పెప్సీ కొనడం స్టార్ట్ చేశారు. అనుకున్నట్టుగానే పెప్సీ సేల్స్ భారీగా పెరిగాయి. అప్పుడే ఒక పెద్ద మిస్టేక్ అయితే జరిగింది. ఒకరోజు పెప్సీ 349 అనే ఒక నెంబర్ని అయితే అనౌన్స్ చేసింది. కానీ దాదాపు 8 లక్షల మంది ఆ నెంబర్ మా దగ్గర ఉందని 15 లక్షలు ఇవ్వమని డిమాండ్ చేశారు. నిజానికి ఆ నెంబర్తో డిఫాల్ట్గా చాలా పెప్సీ మూతలు అయితే ప్రింట్ అయిపోయాయి. ఇక జరిగిన తప్పును తెలుసుకున్న పెప్సీ కంపెనీ ప్రతి పర్సన్కి 750 రూపాయలు ఇస్తామని చెప్పింది. కానీ దానికి ప్రజలు ఎవరూ ఒప్పుకోలేదు. నెంబర్ 349 అలయన్స్ అనే పేరుతో ఒక ర్యాలీని చేసి పెప్సీ ట్రక్కులు, గోడౌన్స్, ఫ్యాక్టరీలను అయితే తగలబెట్టారు. 2 బాంబ్ బ్లాస్టులు చేశారు. ఈ ప్రమాదంలో 5 మంది చనిపోయారు. దాంతో పెప్సీ నెంబర్ ఫీవర్ కాస్త పెప్సీ కంపెనీకే పెద్ద ఫీవర్గా మారిపోయింది. 1978లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ అయిన కిమ్ జాంగ్ ఇల్ అంటే ప్రజెంట్ ప్రెసిడెంట్ అయిన కిమ్ వాళ్ళ నాన్న సినిమాల మీద పిచ్చితో ఏం చేశాడో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. సౌత్ కొరియాకి చెందిన టాప్ యాక్ట్రెస్ అయిన చాయ్ హున్ హీని, అలాగే ఆమె మాజీ భర్త ప్లస్ పాపులర్ ఫిల్మ్ మేకర్ అయిన సిమ్ సాంగ్ హోగ్ ని కిడ్నాప్ చేసేసి నార్త్ కొరియాకి అయితే తీసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళు తప్పించుకోవడానికి ట్రై చేశారని 2 ఏళ్లు జైల్లో అయితే పడేశాడు. కిమ్ వాళ్ళ నాన్నకి సినిమాలంటే చాలా పిచ్చి. తన దగ్గర అప్పట్లోనే 20,000కు పైగానే సినిమాల కలెక్షన్ అయితే ఉండేది. అందుకనే వీళ్ళని కిడ్నాప్ చేసి నార్త్ కొరియాకి పేరు వచ్చేలాగా గ్రేట్ మూవీస్ని తీయాలని, అలాగే తన పొలిటికల్ ఎజెండా కోసం సినిమాలను అయితే తీయమన్నాడు. 8 సంవత్సరాలు వాళ్ళు అక్కడే ఉండి 7 సినిమాలను అయితే తీశారు. దీనిలో పులగసరి అనే మూవీకి ఇంటర్నేషనల్ పాపులారిటీ వచ్చింది. 1986లో వియత్నాంలో జరిగిన ఒక ఫిల్మ్ ఫెస్టివల్లో వీళ్ళిద్దరు తప్పించుకొని ఆస్ట్రియాలో ఉన్న యుఎస్ ఎంబసీ ప్రొడక్షన్లో ఉండి వాళ్ళ ద్వారా తిరిగి సౌత్ కొరియాకి అయితే వచ్చారు. దీని మీద the lovers and the despot అనే డాక్యుమెంటరీ కూడా వచ్చింది. ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉండే ఒక దేశం కరెన్సీ నోటు మీద మన వినాయకుడి ఫోటో ఎందుకుందో మీకు తెలుసా? ఇండోనేషియా దేశంలో ముస్లిమ్స్ పాపులేషన్ ఎక్కువ ఉన్నా కూడా 4th century నుండి ఇండియాలో ఉండే రాజ్యాల వల్ల, కింగ్డమ్స్ వల్ల హిందూ సాంప్రదాయాలు, ఆచారాలు అనేటివి ఇండోనేషియా మీద చాలా ప్రభావం చూపాయి. ఆ దేశంలో ఉండే బ్రోమో అనే వాల్కనో మీద 700 సంవత్సరాల పాతదైన వినాయకుడి విగ్రహం ఉంది. అక్కడుండే ప్రజలు చెప్పిన దాని ప్రకారం లార్డ్ గణేష్ ఆ వాల్కనో పేలకుండా వాళ్ళని కాపాడుతూ ఉంటాడని చెప్తూ ఉంటారు. అందుకే ఇండోనేషియా ప్రజల్లో చాలా మంది వినాయకుడిని అయితే పూజిస్తారు. అందుకే ఆ దేశపు గవర్నమెంట్ 20,000 కరెన్సీ నోటు మీద కూడా వినాయకుడిని అయితే ప్రింట్ చేసింది.
బంగారం ఎందుకంత కాస్ట్లీయో మీకు తెలుసా? బంగారం 1000 సంవత్సరాలు సముద్రం అడుగునున్నా కూడా తుప్పు పట్టకుండా, కలర్ పోకుండా అలాగే ఉంటుంది. దానికి మేజర్ రీజన్ వచ్చి బంగారానికి నోబుల్ మెటల్ నేచర్ అనే ఒక స్వభావం ఉంటుంది. అంటే అది ఆక్సిజన్తో కానీ, నీటితో కానీ, వేరే కెమికల్స్తో కానీ అంత ఈజీగా రియాక్ట్ అవ్వదు. ఇక తుప్పు పట్టడం ఇంపాసిబుల్. ఎందుకంటే తుప్పు పట్టాలంటే దానికి ఐరన్, ఆక్సిజన్, మాయిశ్చర్తో రియాక్ట్ అవ్వాలి. అలాగే గోల్డ్ యొక్క అటామిక్ స్ట్రక్చర్ చూసినా కూడా అవుటర్ ఎలక్ట్రాన్స్ అన్ని స్ట్రాంగ్గా ఉండడం వల్ల హాట్ వాటర్కి, సీ మినరల్స్కి అంత ఈజీగా ఇంటరాక్ట్ అవ్వదు. ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి బంగారం చాలా విలువైంది. బ్రూస్లీ కొడుకు బ్రాండన్ లీ ఎలా చనిపోయాడో మీకు తెలుసా? 90స్లో ఇతను ఒక super star. Brandon Lee act చేస్తున్న ద క్రో అనే మూవీలో తన గర్ల్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేసి మ్యారేజ్ చేసుకునే టైంలో విలన్స్ గ్యాంగ్ వీళ్ళిద్దరిని చంపేసి పూర్తి చేస్తారు. అయితే సరిగ్గా సంవత్సరం తర్వాత హీరో సమాధి నుండి లేచి విలన్స్ మీద ఎలా రివెంజ్ తీర్చుకున్నాడు అనేదే స్టోరీ. అయితే ఆ మూవీ షూటింగ్ టైంలో మిచెల్ మెస్సీ అనే వ్యక్తి గన్తో బ్రాండన్ లీని షూట్ చేయాలి. కానీ పొరపాటున ఆ గన్లో డమ్మీ బుల్లెట్స్ బదులు రియల్ బుల్లెట్స్ అయితే లోడ్ చేశారు. అది తెలియక మిచెల్ బ్రాండన్ లీని కాల్చడంతో అతను అక్కడ చనిపోయాడు. అయితే ఆ ఇన్సిడెంట్ పొరపాటున జరిగిందా లేదా ఎవరైనా కావాలనే చేశారా అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. మీరు ఎప్పుడైనా నేల మీద బతికే చేపని, అది కూడా 4 సంవత్సరాలు నీళ్లు లేకుండా బతికే చేపని చూసారా? అదే ఆఫ్రికన్ లంగ్ ఫిష్. దీనికి ఏ చేపకి లేనట్టు లంగ్స్ ఉంటాయి. ఇది లేక్స్ అండ్ రివర్స్లో ఉంటుంది. ఎప్పుడైతే చెరువుల, నదుల్లో నీళ్లు ఎండిపోతాయో అప్పుడు ఇది ఆ బురదలో లోతుగా తవ్వి దాని మెటబాలిజంని స్లో చేసుకుని దాని బాడీలో ఉండే కొవ్వుని ఫుడ్గా తీసుకుని 4 సంవత్సరాల వరకు బ్రతుకుతుంది. మళ్ళీ వాటర్ వచ్చాక నార్మల్ స్టేట్లోకి అయితే వచ్చేస్తుంది. మన ఇండియన్ కరెన్సీకి ఈ సింబల్ ఎలా వచ్చిందో మీకు తెలుసా? 60 సంవత్సరాలుగా మనం మన కరెన్సీని వాడుతున్నా కూడా డాలర్కి సింబల్ అన్నట్టుగా మన కరెన్సీకి ఎటువంటి సింబల్ లేదు. కేవలం ఆర్ఎస్ అనే లెటర్స్తోనే డినోట్ చేసేవాళ్ళం. అయితే 2010లో మన కరెన్సీకి కూడా ఒక సింబల్ ఉండాలని ఇండియన్ గవర్నమెంట్ గ్రాఫిక్ డిజైనర్స్కి ఒక కాంటెస్ట్ పెట్టింది. దీనికి 3000కు పైగా డిజైన్స్ వచ్చాయి. అయితే అన్ని డిజైన్స్ కన్నా ఉదయ్ కిరణ్ అనే ఇతను డిజైన్ చేసిన ఈ డిజైన్నే ఫైనల్ చేశారు. ఈ సింబల్ని హిందీ లెటర్ రా, ఇంగ్లీష్ లెటర్ ఆర్తో డిజైన్ చేశాడు ఉదయ్ కిరణ్. గవర్నమెంట్ అతనికి 2,50,000 రూపాయలు ఇచ్చి దీని కాపీరైట్స్ని అయితే తీసుకుంది. ఒక మూవీని చూసి 86 మంది చనిపోయారంట. అండ్ ఆ మూవీ ట్యాగ్ లైన్ వచ్చి the deadliest film ever made. ఆ మూవీ పేరు వచ్చేసి యాంట్రమ్. మీరు చాలాసార్లే ఒక హర్రర్ మూవీని చూసి మనుషులు చనిపోయారు అనే ఇన్సిడెంట్ గురించి వినే ఉంటారు. కానీ ఈ మూవీ విషయంలో కొంచెం డిఫరెంట్. మూవీ మొత్తం చూడనవసరం లేదు, జస్ట్ ఆ మూవీకి చూడడానికి వెళ్తే చాలు మీరు చనిపోతారు. 2018లో యాంట్రమ్ అనే మూవీ థియేటర్ ప్రింట్ అయితే బయటకు వచ్చింది. అది రాగానే అందరూ భయంతో ఆ మూవీ గురించి మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు.
ఆ మూవీ టీం కూడా దాన్ని ఎలా ప్రచారం చేశారంటే, మూవీ స్టార్టింగ్లోనే ఒక లీగల్ నోటీస్ అయితే వేసేవాళ్ళు. స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఇదే ఆ నోటీస్. దానిలో ఇలా ఉంది: మీరు ఈ మూవీని చూడాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ మూవీ డేంజర్ గురించి తెలిసే ఈ మూవీకి అయితే చూడడానికి వచ్చారు. సో మీకేం జరిగినా మాకేం సంబంధం లేదు. అది చిన్న ఇంజ్యూర్ అయినా మీరు చనిపోయినా సరే మాకేం సంబంధం లేదు. ఒకవేళ మీరు దీనికి ఒప్పుకోకపోతే వెళ్ళిపోవచ్చు అని వేస్తారు. ఇలా వేయడానికి రీజన్ ఏంటంటే, ఈ మూవీని ఫస్ట్ 1979లో తీసి ఫిలిం ఫెస్టివల్కి స్క్రీనింగ్ అయితే పంపించారంట. కానీ అక్కడ వాళ్ళు దాన్ని అయితే ప్లే చేయలేదు. కానీ సడన్గా అక్కడున్న ప్రోగ్రామర్స్ అందరూ కూడా ఒక్కొక్కరుగా చనిపోవడం స్టార్ట్ అయింది. సో ఈ మూవీ వల్లే వాళ్ళందరూ చనిపోయారు అని అయితే ఒక రూమర్ అయితే స్ప్రెడ్ అయింది. ఆ తర్వాత ఆ మూవీ ప్రింట్ ఏమైందో ఎవరికి తెలియదు. కానీ ఒకరోజు సడన్గా హంగేరీలో ఉన్న బుడాపెస్ట్ థియేటర్కి ఈ మూవీ ప్రింట్ అయితే వచ్చింది. ఈ మూవీని ఒక పెద్ద స్క్రీన్లో వేయడం అదే ఫస్ట్ టైం. అయితే మూవీ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే ఆ థియేటర్కి నిప్పంటుకొని కాలిపోయి థియేటర్ మొత్తం కూలిపోయిందంట. కూలిపోయే టైంకి దాంట్లో మనుషులు కూడా ఉన్నారు. సో ఆ ప్రమాదంలో 56 మందికి పైగానే చనిపోయారంట. మొదట దాన్ని ఒక యాక్సిడెంట్ అని అనుకున్నారు. కానీ ఆ తర్వాత తెలిసింది ఆ ఆడియన్స్లోనే ఎవరో ఆ థియేటర్కి అయితే నిప్పు పెట్టారంట. నెక్స్ట్ ఇది జరిగిన 5 సంవత్సరాలకి 1993లో శాన్ ఫ్రాన్సిస్కో థియేటర్కి ఈ మూవీ ప్రింట్ అయితే వచ్చింది. ఈసారి ఆ మూవీ గురించి పూర్తిగా తెలుసుకున్నాకే ఆడియన్స్ అందరూ లోపలికి వెళ్ళారు. కానీ మూవీ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే ఆ మూవీలో ఉన్న హర్రర్ ఎలిమెంట్స్ని చూడలేక అందరూ బయటకైతే వచ్చేద్దాం అనుకున్నారంట. కానీ డోర్స్ అన్ని లాక్లో ఉన్నాయి. సో ఒకరినొకరు తొక్కుకొని కొట్టుకొని చాలామంది చనిపోయారంట. అయితే ఇక్కడ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే, ఈ మూవీ రిలీజ్ అయిన ప్రతి ప్లేస్కి ఆ మూవీ ప్రింట్ ఎలా వచ్చిందో ఎవరికి తెలియదు. అంతేకాదు, 2018లో రిలీజ్ అయిన మూవీ ఒరిజినల్ మూవీ కాదంట, అది ఒక ఫేక్ మూవీ. ఆ మూవీ యొక్క హైప్ని వాడుకోవడానికే ఆ మూవీని తీశారని చాలామంది చెప్తూ ఉంటారు. మరి అది ఒరిజినల్ కాదో మనకైతే తెలియదు. మరి మీలో ఎంతమంది ఆ మూవీని చూశారో, చూడాలని ఇంట్రెస్ట్గా ఉందో కింద కామెంట్ చేయండి. నెలకి 28, 30, 31 రోజులు ఉండడం చాలా కామన్. లీప్ ఇయర్ అయితే ఫిబ్రవరిలో 29 కూడా ఉంటుంది. కానీ నెలకి 5 రోజులు మాత్రమే ఉండడం మీరు ఎక్కడైనా చూసారా? ఇది యుథోపియన్స్ ఇప్పటికీ వాడుతున్న యుథోపియన్ క్యాలెండర్లో ఉంది. వాళ్ళు మనలాగా ఈ జార్జియన్ క్యాలెండర్ వాడరు. సంవత్సరానికి 13 నెలలుండే గీజ్ అని పిలువబడే క్యాలెండర్ని అయితే వాడతారు. అంటే మనం 2025లో ఉన్నాం కదా, వాళ్ళు మాత్రం ఇంకా 2017లోనే ఉన్నారు. మరింతకీ వాళ్ళు మనం వాడే క్యాలెండర్ని ఎందుకు వాడలేదో మీకు తెలుసా? ఎందుకంటే ఈ క్యాలెండర్ వాళ్ళ ట్రెడిషన్ని రిప్రజెంట్ చేస్తుంది, వాళ్ళ కల్చర్ గురించి వేరే దేశాలకు చెప్తుంది. యుథోపియా క్రిస్టియన్ కంట్రీ అయినా కూడా పెద్దగా వాళ్ళు ఏ దేశాన్ని ఆక్రమించలేదు. దానివల్ల ఆ క్యాలెండర్ ఆ దేశానికే పరిమితం అయిపోయింది.
మన ఫోన్లో ఈ ఫ్లైట్ మోడ్ ఆప్షన్ ఎందుకుంటుందో మీకు తెలుసా? చాలామంది ఈ ఫ్లైట్ మోడ్ ఆప్షన్ని నెట్వర్క్ రానప్పుడు ఆన్ ఆఫ్ చేసుకోవడానికి వాడుతూ ఉంటారు. కానీ నిజానికి ఈ ఆప్షన్ అనేది ఫ్లైట్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆన్ చేసుకోవాలి. లేదంటే మన ఫోన్ కాన్స్టెంట్గా రేడియో సిగ్నల్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటుంది కాబట్టి అది ఫ్లైట్ కమ్యూనికేషన్ అలాగే నావిగేషన్కి ఇంటర్సెక్ట్ అయ్యి పైలట్స్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఫ్లైట్ గంటకి 800 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఒక సెల్ టవర్ నుండి మరో సెల్ టవర్కి సిగ్నల్ చేంజ్ అవుతూ ఉంటే ఫోన్ హ్యాంగ్ అయ్యి నెట్వర్క్ ఇష్యూస్ వస్తాయి. దానివల్లే ఫ్లైట్ మోడ్ అనే ఆప్షన్ ప్రతి ఫోన్లో కంపల్సరీగా ఇన్స్టాల్ చేయాలని ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ ఈ రూల్ని అయితే పెట్టింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఏ ఫ్యాక్ట్ మీకు బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి.